Happiest moment, historic day. ఓ కల ఉండే, గత 30 సంవత్సరాల కల, మాకు కొత్త ఉస్మానియా ఆసుపత్రి కావాలి అని చెప్పేసి. వివిధ కారణాలు, హెరిటేజ్ బిల్డింగ్ అని చెప్పి ఇష్యూ గౌరవ హైకోర్టులో ఉండడం, దీనివల్ల జాప్యం జరుపుకుంటూ వచ్చింది. మనం ఏ ప్రాంతానికి పోయినా, particularly in the entire country, one institute is recognized in the world as a branded. We got so many brands in medical services, but one of the top brands is Osmania Medical College. And the doctors we are given to the society, to the Indian society, and to the world. వీళ్ళు కళ అందరిది, మాకు కొత్త ఆసుపత్రి కావాలని చెప్పేసి. ఈ ప్రక్రియ మొదలై సుమారు 6 మాసాలలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఓ పట్టుదలతోటి హాస్పిటల్ని షిఫ్ట్ చేయొద్దు ఇతర ప్రాంతాలకు, కొంతమంది ప్రపోజల్స్ పెట్టారు. చంచల్గూడ ప్రాంతము గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, గవర్నమెంట్ ప్రింటింగ్ ప్రెస్ ఉంది, ఆ ఏరియాలో ఇంకా వేరే ఏరియాలో ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్ అవైలబుల్ ఉంటుందో అక్కడ హాస్పిటల్ ఏర్పాటు చేయాలని చెప్పి. కానీ గత 100 సంవత్సరాలు 1919 నుంచి 1919 ఫస్ట్ అఫ్జల్గంజ్ హాస్పిటల్, తర్వాత osmania hospital, సుమారుగా 10-12 కిలోమీటర్ల రేడియస్లో వేలాది ఇండ్లకు, కుటుంబాలకు ఒక భరోసా, వైద్య సేవలు ఒక భరోసా, ఓ బ్రాండ్, ఓ నమ్మకాన్ని కల్పించిన ఉస్మానియా హాస్పిటల్ని ఎక్కడ తీసుకుపోకూడదు, ఇక్కడ దగ్గరగా ల్యాండ్ అవైలబుల్ ఉంటుందో అక్కడ మనం నిర్మించాలని ఓ నిర్ణయం తీసుకొని ఇప్పుడున్న osmania hospital సుమారు 22 ఎకరాలు, ఈ Goshamahal మొత్తము ల్యాండు 38 పాయింట్ పైచిలుకు ఎకరాలు ఉంటే ఈ హాస్పిటల్కు 26 ఎకరాల 32 గుంటలు, దానికి తోడు 32 లక్షల పైచిలుకు స్క్వేర్ ఫీట్, 5 భాగాలు, in patient, out patient, residency, auditorium, academic, ఇవన్నీ భాగాలుగా విభజించి 2000 పడకలు, దానికి తోడు ఇంకా 8 డిపార్ట్మెంట్స్ పెంచడం జరిగింది. 8 departments, we have added 8 more departments, including emergency department, hospital administration. ఆ రకంగా హాస్పిటల్ అడ్మినిస్ట్రేషనే కానీ, ట్రాన్స్ఫ్యూషన్, ఇది geriatric, palliative, rheumatology, emergency medicine, hospital administration, physiotherapy, transfusion medicine and genetics. కొత్తగా 8 డిపార్ట్మెంట్స్ని, ఉస్మానియాకు సంబంధించిన అనుబంధ 9 హాస్పిటళ్ళు ప్లస్ యాడెడ్ 8 డిపార్ట్మెంట్స్, అంటే ఓవరాల్గా 40 డిపార్ట్మెంట్స్. రేపొద్దున ఏ ట్రీట్మెంట్ కావాలన్నా first we have to protect the brand Osmania. Next ఏ మాలుమూల ప్రాంతం నుంచి ఆ కుటుంబం, పేద కుటుంబం ఉస్మానియాకు వచ్చిన సంపూర్ణంగా 100% ఇది లేదు, ఈ డిపార్ట్మెంట్ లేదు అనే కంప్లైంట్ రాకుండా అన్ని డిపార్ట్మెంట్ల ద్వారా సేవలు అందించాలనే ఒక ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ఇది. దీని వ్యయం సుమారు 2700 కోట్లు. The cost of entire building, infrastructure, equipment, mortuary, dharamshala, hostel buildings, classroom, everything together, it is about, the cost is about 2700 crores. The plinth area I have already mentioned, it is 32 lakhs and above. We'll be having 12-story buildings. And నాలుగు దిక్కులో కూడా రోడ్డు, ఎక్కడ ప్రజలకు, ప్రాంత ప్రజలకు కూడా ఇబ్బంది కాకూడదు, ప్రాంత ప్రజలకు కూడా ఇబ్బంది కాకూడదు. పక్కకు 11 ఎకరాల పోలీస్ ప్రాపర్టీ, అందులో గ్రౌండు, భవిష్యత్తులో దాన్ని హెలిప్యాడ్గా తీర్చిదిద్దాలి ఆ గ్రౌండ్ను కూడా. ఎమర్జెన్సీ ఇక్కడ పేషెంట్ వస్తే, హెలికాప్టర్ వస్తే అక్కడ మనం రిసీవ్ చేసుకోవాలని, అది హెలిప్యాడ్ ఉండాలనే ఉద్దేశంతో కూడా ఆ పోలీస్కు దాంతో సహా హెలిప్యాడ్ రూపంలో కూడా దాన్ని వాడుకోవాలని చెప్పేసి ఒక ఆలోచన ప్రభుత్వానికి ఉన్నది. So today 1919, 2019, 2024, And it is an historic day. And everywhere, wherever, as an health minister, wherever I go to a conference or inauguration or deliberations, some alumni who is practicing somewhere in US, UK, Australia, somewhere, he'll definitely, we wish each other. The first question he asks is, sir, when are we getting the new Osmania Hospital? And today, the dream has come true. Hopefully, in next 2 years' time, we are going to complete the entire structures. I once again thank my department. దానికి తోడు ఈసారి ఫస్ట్ టైం telangana లో చాలామంది డాక్టర్లు శాసనసభ్యులు అయ్యారు. వీళ్ళందరూ కూడా ఆరాటం, మాకు ఆ కాలేజీ ఆ హాస్పిటల్ కావాలి, హాస్పిటల్ కావాలని చెప్పేసి. ఇంకో అదృష్టం, మా యొక్క డిపార్ట్మెంట్కు సెక్రటరీ కూడా అల్యూమిని ఆఫ్ ఉస్మానియా. అంటే అన్నీ కలిసి వచ్చినాయి, కల సాకారం కాబోతున్నది. ఈరోజు భూమి పూజ జరిగింది. రాబోయే కాలంలో 2.5-3 సంవత్సరాలలో కొత్త హాస్పిటల్ పూర్తి కాబోతున్న విషయాన్ని మరొకసారి మీ ద్వారా telangana సమాజానికి, telangana ప్రజలకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
సార్, స్థానికంగా మీరు అంటున్న ఎవరికి ఇబ్బంది కావద్దని, స్థానికంగా ఇక్కడ హాస్పిటల్ వద్దు, మాకు గ్రౌండ్ లేదని వాళ్ళు అంటున్నారు. ఇంకోటి ఇక్కడ షాప్స్ వాళ్ళు కూడా స్వచ్ఛందంగా బంద్ పెట్టారు.
మేము
దానిపై ఏమంటారు?
ఒకటి చెప్తాను. Let us be very open యార్. Something somewhere if it is 90% positive, some grouse will be there, definitely we accept it. ఎక్కడ కూడా అంత 100% 100% సంతోషంగా ఎవరిని ఎవరు పెట్టలేము. ఇది వాస్తవమే. మేము పూర్తిగా గ్రౌండ్ తీసుకోలేదు. ఉన్న ఈ 38 ఎకరాలలో తీసుకున్నది 26 ఎకరాలు. నాలుగు దిక్కులో కూడా రోడ్ వేసినాం. ఓ స్కై వాక్ ఏర్పాటు చేయబోతున్నాం. చాలా చాలా మటుకు చిరు వ్యాపారస్తులకు ఎక్కడ కూడా నష్టం జరగకూడదనే ఆలోచన మాకు కూడా ఉన్నది. రేపు ఈ హాస్పిటల్ నిర్మాణం పూర్తయితే ఇంకా వ్యాపారాలు పెరుగుతాయి. ఈ అందరి ఇంట్రెస్టు, లోకల్ ఇంట్రెస్టు, ఆ ప్రాంతీయ ఇంట్రెస్టు, సుమారు వందల వేల కుటుంబాల ఇంట్రెస్ట్ ఇది. కనుక ఎవరికి నష్టం కాకూడదనే ఉద్దేశం మాకు కూడా ఉంటుంది. ఒక పెద్ద స్ట్రక్చర్ రావాలి, అందరికీ సేవలు అందించాలి. ఆ ఉద్దేశంతో తీసుకోవాలని పూర్తి 38 ఎకరాలు తీసుకుంటుంటే, అలా కాకుండా కేవలం 26 ఎకరాలు తీసుకొని ఇంకా 11 ఎకరాల పైచిలుకు ఓపెన్గా వదిలేసినాం పోలీసుకు. ఇది. ధన్యవాదాలు. 2700 అన్ని అంతా కలిపి.
ఉస్మానియా తీసుకున్నా, గాంధీ తీసుకున్నా, నిమ్స్ తీసుకున్నా, పడకలు 2000 ఉంటున్నాయి కానీ ఇన్పేషెంట్లు
పేషెంట్లు అంటే ఆలోచన ఏంది అంటే రేపొద్దున గతంలో మనకు ఉన్న అనుభవాలు. So every incident will teach you something. ఇప్పుడు మనకు ఉదాహరణ చెప్తాను. హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ అనేది కేవలం ఒక గాంధీలోనే ఉండే. ఏ రకంగా అయితే ప్రభుత్వ హాస్పిటళ్ళు కూడా ప్రైవేట్ హాస్పిటల్కు అడ్మినిస్ట్రేషన్తో నడవాలి, ఎలాంటి మార్పు తీసుకురావాలి. సో దీన్ని రేపు రాబోయే కాలంలో ఇటు కార్పొరేట్ వ్యవస్థ ఏ రకంగా నడుస్తుందో ఆ రకంగా మా డాక్టర్సు, మా సమాజానికి సేవ అందించే మా డిపార్ట్మెంట్ డాక్టర్సు వాళ్ళు కూడా ఇలాంటి బాధ్యతలు ఏ రకంగా విభజించాలి బాధ్యతలని. ఒక సర్వీసెస్ ఒకటి, అడ్మినిస్ట్రేషన్ రెండు, 3-4 భాగాలు చేసి ఆ రెస్పాన్సిబిలిటీని పెంచాలి అనే ఒక ఆలోచనతో ప్రభుత్వం ఉన్నది. ఇప్పుడు ఉదాహరణ ఇక్కడ ధర్మశాల నిమ్స్లో కడుతున్నాము. గతంలో ఉన్న చేదు అనుభవాలని అన్నిటినీ సరిదిద్దుకుంటూ రాబోయే 20 సంవత్సరాలకు 30 సంవత్సరాలకు ఏ అవసరాలు ఉంటాయి, ఆ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది.
సార్, నిన్న లోకల్ ఎమ్మెల్యే రాయలసీమ గారు లోకల్ పీపుల్ ఒపీనియన్ తీసుకోలేదు, వాళ్ళకు అనుమానాలు ఉన్నాయి, దాన్ని నివృత్తి చేసే ప్రయత్నం చేయాలి.
మేము ఎప్పుడైనా ఈ ప్రభుత్వం ఒక్కటి చెప్తాను, మీకు గుర్తుపెట్టుకోండి, a government is a continuous process. People are the owners of the government. మేము ఎప్పుడైనా ప్రజా అభిప్రాయాన్ని గౌరవిస్తాము, మా ఆలోచన పంచుకుంటాము. ఈరోజు కొత్త కాదు, ఉస్మానియా సబ్జుడీస్ ఉంది, కానీ కొత్త హాస్పిటల్ కావాలని 30 ఏళ్ళ వాంఛ, కోరిక, తపన. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చి 13 మాసాలు అయితే ఒక ఆలోచన కలిగింది, Goshamahal ఎందుకు వాడుకోకూడదు, పూర్తిగా కాకుండా కనీసం ఒక 60% 70% ల్యాండ్ ఎందుకు తీసుకోకూడదు అని ఒక ఆలోచన కలిగింది. కొత్త ఆలోచన కాదు, గత 6-8 మాసాల నుంచి ఈ ఆలోచన పేపర్లు కూడా వార్తలు రా. And this not a new decision. ఎవరికి నష్టం కాకుండా మా ప్రయత్నంలో మేము ఉంటాం.
సార్, రోడ్ వైండింగ్ అంటారు కదా, మొత్తం చాలా వరకు ఇక్కడ నివాస ప్రాంతాల్లోనే షాప్స్ ఉన్నాయి, అవన్నీ పోయే అవకాశం. ఇక్కడ నుంచి మన మోంజా మార్కెట్ వరకు చాలా ఇరుగ్గా ఉంటుంది.
ట్రాన్స్పోర్టింగ్.
మేము అందుకోసం స్కై వాక్ ప్రపోజ్ చేశాం. మీరు అలా చూసిండొచ్చు మ్యాప్లో, స్కై వాక్ ప్రపోజ్ చేశాం. 4 దిక్కుల రోడ్డు, ఎక్కడ ప్రజలకు, పేషెంట్లకు, అంబులెన్స్కు ఇబ్బంది కాకూడదు, కలగకూడదు. ధన్యవాదాలు. Thank you.
Inauguration అయింది సార్, సంతోషం. బట్ ఇది ఎప్పటి వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు నిర్మాణం?
2 years.
2 years పక్క.
This the most happiest moment, historic day. ఓ కల ఉండే, గత 30 సంవత్సరాల కల, మాకు కొత్త ఉస్మానియా ఆసుపత్రి కావాలి అని చెప్పేసి. వివిధ కారణాలు, హెరిటేజ్ బిల్డింగ్ అని చెప్పి ఇష్యూ గౌరవ హైకోర్టులో ఉండడము, దీనివల్ల జాప్యం జరుపుకుంటూ వచ్చింది. మనం ఏ ప్రాంతానికి పోయినా, particularly in the entire country, one institute is recognized in the world as a branded. We got so many brands in medical services, but one of the top brands is Osmania Medical College. And the doctors we are given to the society, to the Indian society, and to the world. వీళ్ళు కళ అందరిది, మాకు కొత్త ఆసుపత్రి కావాలని చెప్పేసి. ఈ ప్రక్రియ మొదలై సుమారు 6 మాసాలలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఓ పట్టుదలతోటి హాస్పిటల్ని షిఫ్ట్ చేయదు ఇతర ప్రాంతాలకు కొంతమంది ప్రపోజల్స్ పెట్టారు. చంచల్గూడ ప్రాంతము గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, గవర్నమెంట్ ప్రింటింగ్ ప్రెస్ ఉంది, ఆ ఏరియాలో ఇంకా వేరే ఏరియాలో ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్ అవైలబుల్ ఉంటుందో అక్కడ హాస్పిటల్ ఏర్పాటు చేయాలని చెప్పి. కానీ గత 100 సంవత్సరాలు 1919 నుంచి 1919 ఫస్ట్ అఫ్జల్గంజ్ హాస్పిటల్, తర్వాత osmania hospital, సుమారుగా 10-12 కిలోమీటర్ల రేడియస్లో వేలాది ఇండ్లకు, కుటుంబాలకు ఒక భరోసా, వైద్య సేవలు ఒక భరోసా, ఓ బ్రాండ్, ఓ నమ్మకాన్ని కల్పించిన ఉస్మానియా హాస్పిటల్ని ఎక్కడ తీసుకుపోకూడదు, ఇక్కడ దగ్గరగా ల్యాండ్ అవైలబుల్ ఉంటుందో అక్కడ మనం నిర్మించాలనే ఓ నిర్ణయం తీసుకొని ఇప్పుడున్న osmania hospital సుమారు 22 ఎకరాలు, ఈ Goshamahal మొత్తము ల్యాండు 38 పాయింట్ పైచిలుకు ఎకరాలుంటే ఈ హాస్పిటల్కు 26 ఎకరాల 32 గుంటలు, దానికి తోడు 32 లక్షల పైచిలుకు స్క్వేర్ ఫీట్, 5 భాగాలు, in patient, out patient, residency, auditorium, academic, ఇవన్నీ భాగాలుగా విభజించి 2000 పడకలు, దానికి తోడు ఇంకా 8 డిపార్ట్మెంట్స్ పెంచడం జరిగింది. 8 departments, we have added 8 more departments, including emergency department, hospital administration. ఆ రకంగా హాస్పిటల్ అడ్మినిస్ట్రేషనే కానీ, ట్రాన్స్ఫ్యూషన్, ఇది geriatric, palliative, rheumatology, emergency medicine, hospital administration, physiotherapy, transfusion medicine and genetics. కొత్తగా 8 డిపార్ట్మెంట్స్ని, ఉస్మానియాకు సంబంధించిన అనుబంధ 9 హాస్పిటళ్ళు ప్లస్ యాడెడ్ 8 డిపార్ట్మెంట్స్, అంటే ఓవరాల్గా 40 డిపార్ట్మెంట్స్. రేపొద్దున ఏ ట్రీట్మెంట్ కావాలన్నా first we have to protect the brand Osmania. Next ఏ మాలుమూల ప్రాంతం నుంచి ఆ కుటుంబం, పేద కుటుంబం ఉస్మానియాకు వచ్చిన సంపూర్ణంగా 100% ఇది లేదు, ఈ డిపార్ట్మెంట్ లేదు అనే కంప్లైంట్ రాకుండా అన్ని డిపార్ట్మెంట్ల ద్వారా సేవలు అందించాలనే ఒక ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ఇది. దీని వ్యయం సుమారు 2700 కోట్లు. The cost of entire Building, infrastructure, equipment, mortuary, dharmashala, hostel buildings, classroom, everything together, it is about, the cost is about 2700 crores. The plinth area I have already mentioned, it is 32 lakhs and above. We'll be having 12-story buildings. And నాలుగు దిక్కులో కూడా రోడ్డు, ఎక్కడ ప్రజలకు, ప్రాంత ప్రజలకు కూడా ఇబ్బంది కాకూడదు, ప్రాంత ప్రజలకు కూడా ఇబ్బంది కాకూడదు. పక్కకు 11 ఎకరాల పోలీస్ ప్రాపర్టీ, అందులో గ్రౌండు, భవిష్యత్తులో దాన్ని హెలిప్యాడ్గా తీర్చిదిద్దాలి ఆ గ్రౌండ్ను కూడా. ఎమర్జెన్సీ ఇక్కడ పేషెంట్ వస్తే, హెలికాప్టర్ వస్తే అక్కడ మనం రిసీవ్ చేసుకోవాలని, అది హెలిప్యాడ్ ఉండాలనే ఉద్దేశంతో కూడా ఆ పోలీస్కు దాంతో సహా హెలిప్యాడ్ రూపంలో కూడా దాన్ని వాడుకోవాలని చెప్పేసి ఒక ఆలోచన ప్రభుత్వానికి ఉన్నది. So today 1919, 2019, 2024, and it is an historic day. And everywhere, wherever, as an health minister, wherever I go to a conference or inauguration or deliberations, some alumni who is practicing somewhere in US, UK, Australia, somewhere, he'll definitely, we wish each other. The first question he asks is, sir, when are we getting the new Osmania Hospital? And today, the dream has come true. Hopefully, in next 2 years' time, we are going to complete the entire structures. I once again thank my department. దానికి తోడు ఈసారి ఫస్ట్ టైం telangana లో చాలామంది డాక్టర్లు శాసనసభ్యులు అయ్యారు. వీళ్ళందరూ కూడా ఆరాటం, మాకు ఆ కాలేజీ ఆ హాస్పిటల్ కావాలి, హాస్పిటల్ కావాలని చెప్పేసి. ఇంకో అదృష్టం, మా యొక్క డిపార్ట్మెంట్కు సెక్రటరీ కూడా అల్యూమినియా ఉస్మానియా. అంటే అన్నీ కలిసి వచ్చినాయి, కల సాకారం కాబోతున్నది. ఈరోజు భూమి పూజ జరిగింది. రాబోయే కాలంలో 2.5-3 సంవత్సరాలలో కొత్త హాస్పిటల్ పూర్తి కాబోతున్న విషయాన్ని మరొకసారి మీ ద్వారా telangana సమాజానికి, telangana ప్రజలకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
సార్, స్థానికంగా మీరు అంటున్న ఎవరికి ఇబ్బంది కావద్దు, స్థానికంగా ఇక్కడ హాస్పిటల్ వద్దు, మాకు గ్రౌండ్ లేదని వాళ్ళు అంటున్నారు. ఇంకోటి ఇక్కడ షాప్స్ వాళ్ళు కూడా స్వచ్ఛందంగా బంద్ పెట్టారు ఇవాళ.
నేను ఒకటి చెప్తాను.
దానిపై ఏమంటారు?
Let us be very open యార్. Something somewhere if it is 90% positive, some grouse will be there, definitely we accept it. ఎక్కడ కూడా అంత 100% 100% సంతోషంగా ఎవరిని ఎవరు పెట్టలేము. ఇది వాస్తవమే. మేము పూర్తిగా గ్రౌండ్ తీసుకోలేదు. ఉన్న ఈ 38 ఎకరాలలో తీసుకున్నది 26 ఎకరాలు. నాలుగు దిక్కుల్లో కూడా రోడ్ వేసినాం. ఓ స్కై వాక్ ఏర్పాటు చేయబోతున్నాం. చాలా చాలా మటుకు చిరు వ్యాపారస్తులకు ఎక్కడ కూడా నష్టం జరగకూడదనే ఆలోచన మాకు కూడా ఉన్నది. రేపు ఈ హాస్పిటల్ నిర్మాణం పూర్తయితే ఇంకా వ్యాపారాలు పెరుగుతాయి. ఈ అందరి ఇంట్రెస్ట్, లోకల్ ఇంట్రెస్టు, ఆ ప్రాంతీయ ఇంట్రెస్టు, సుమారు వందల వేల కుటుంబాల ఇంట్రెస్ట్ ఇది. కనుక ఎవరికి నష్టం కాకూడదనే ఉద్దేశం మాకు కూడా ఉంటుంది. ఒక పెద్ద స్ట్రక్చర్ రావాలి, అందరికీ సేవలు అందించాలి. ఆ ఉద్దేశంతో తీసుకోవాలంటే పూర్తి 38 ఎకరాలు తీసుకుంటుంటే, అలా కాకుండా కేవలం 26 ఎకరాలు తీసుకొని ఇంకా 11 ఎకరాల పైచిలుకు ఓపెన్గా వదిలేసినాం పోలీసుకు. ఇది. ధన్యవాదాలు. 2700 అన్నిటి అంత కలిపి.
సరే, ఉస్మానియా తీసుకున్నా, గాంధీ తీసుకున్నా, నిమ్స్ తీసుకున్నా పడకలు 2000 ఉంటున్నాయి కానీ ఇన్పేషెంట్లు
పేషెంట్లు అంటే ఆలోచన ఏంది అంటే, రేపు పొద్దున గతంలో మనకు ఉన్న అనుభవాలు, so every incident will teach you something. ఇప్పుడు మనకు ఉదాహరణ చెప్తాను. హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ అనేది కేవలం ఒక గాంధీలోనే ఉండే. సో ఏ రకంగా అయితే ప్రభుత్వ హాస్పిటళ్ళు కూడా ప్రైవేట్ హాస్పిటల్కు అడ్మినిస్ట్రేషన్తో నడవాలి, ఎలాంటి మార్పు తీసుకురావాలి. సో దీని రేపు రాబోయే కాలంలో ఇటు కార్పొరేట్ వ్యవస్థ ఏ రకంగా నడుస్తుందో ఆ రకంగా మా డాక్టర్సు, మా సమాజానికి సేవ అందించే మా డిపార్ట్మెంట్ డాక్టర్సు వాళ్ళు కూడా ఇలాంటి బాధ్యతలు ఏ రకంగా విభజించాలి బాధ్యతలని, ఒక సర్వీసెస్ ఒకటి, అడ్మినిస్ట్రేషన్ రెండు, 3-4 భాగాలు చేసి ఆ రెస్పాన్సిబిలిటీని పెంచాలి అనే ఒక ఆలోచనతో ప్రభుత్వం ఉన్నది. ఇప్పుడు ఉదాహరణ ఇక్కడ ధర్మశాల నిమ్స్లో కడుతున్నాము. గతంలో ఉన్న చేదు అనుభవాలని అన్నిటినీ సరిదిద్దుకుంటూ రాబోయే 20 సంవత్సరాలకు 30 సంవత్సరాలకు ఏ అవసరాలు ఉంటాయి, ఆ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది.
లోకల్ ఎమ్మెల్యే రాజాసింగ్ గారు లోకల్ పీపుల్ ఒపీనియన్ తీసుకోలేదు, వాళ్ళకు కొన్ని అనుమానాలు ఉంటాయి, దాన్ని నివృత్తి చేసే ప్రయత్నం చేస్తారు.
మేము ఎప్పుడైనా ఈ ప్రభుత్వం ఒక్కటి చెప్తాను, మీకు గుర్తుపెట్టుకోండి, a government is a continuous process. People are the owners of the government. మేము ఎప్పుడైనా ప్రజా అభిప్రాయాన్ని గౌరవిస్తాము, మా ఆలోచన పంచుకుంటాము. ఈరోజు కొత్త కాదు, ఉస్మానియా సబ్జుడీస్ ఉంది, కానీ కొత్త హాస్పిటల్ కావాలని 30 ఏళ్ళ వాంఛ, కోరిక, తపన. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చి 13 మాసాలు అయితే ఒక ఆలోచన కలిగింది, Goshamahal ఎందుకు వాడుకోకూడదు, పూర్తిగా కాకుండా కనీసం ఒక 60% 70% ల్యాండ్ ఎందుకు తీసుకోకూడదు అని ఒక ఆలోచన కలిగింది. కొత్త ఆలోచన కాదు, గత 6-8 మాసాల నుంచి ఈ ఆలోచన పేపర్లు కూడా వార్తలు రా. And this not a new decision. ఎవరికి నష్టం కాకుండా మా ప్రయత్నంలో మేము ఉంటాం.
సార్, రోడ్ వైండింగ్ అంటారు కదా, మొత్తం చాలా వరకు ఇక్కడ నివాస ప్రాంతాల్లోనే షాప్స్ ఉన్నాయి, అవన్నీ పోయే అవకాశం. ఇక్కడ నుంచి మన మోంజా మార్కెట్ వరకు చాలా ఇరుగ్గా ఉంటుంది.
ట్రాన్స్పోర్టింగ్.
మేము అందుకోసం స్కై వాక్ ప్రపోజ్ చేశాం. మీరు అలా చూసిండొచ్చు మ్యాప్లో, స్కై వాక్ ప్రపోజ్ చేశాం. 4 దిక్కుల రోడ్డు, ఎక్కడ ప్రజలకు, పేషెంట్లకు, అంబులెన్స్కు ఇబ్బంది కాకూడదు, కలగకూడదు. ధన్యవాదాలు. Thank you.
Inauguration అయింది సార్, సంతోషం. బట్ ఇది ఎప్పటి వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు నిర్మాణం?
2 years.
2 years పక్క.